తిరుమల శ్రీవారిని దర్శించుకున్న రాజమండ్రి బీజేపీ ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి. తిరుపతిలో మొట్టమొదటిసారిగా జాతీయ స్థాయి మహిళా సాధికారత కాన్ఫరెన్స్ నిర్వహణ జరుగుతోంది. దీనికోసం వచ్చిన పురంధరేశ్వరి స్వామివారిని దర్శించుకున్నారు. జాతీయ స్థాయి మహిళా సాధికారత కాన్ఫరెన్స్ శ్రీవారి పాదాల చెంత ప్రారంభం కావడం చాలా సంతోషంగా ఉందన్నారు. శ్రీ వెంకటేశ్వరుని అనుగ్రహం మహిళా శక్తిపై ఉండాలని కోరుకున్నానని అన్నారు. పీఎం నరేంద్ర మోడీ మహిళా సాధికారత కోసం అనేక పథకాలు ప్రవేశపెట్టారని, మహిళలకు ముందుకు తీసుకెళ్లే కార్యక్రమాలు అనేకం చేస్తున్నారని తెలిపారు. పీఎం నరేంద్ర మోదీకి దీర్ఘ ఆయు ఆరోగ్యాలు ప్రసాదించాలని కోరుకున్నట్లు చెప్పారు.
దేనికి లేదండి. డౌన్ చేయి, ఫోన్ డౌన్ చేయి. అది మైక్ లవ్ లేదా?
ఓకే. తిరుపతిలో మొట్టమొదటిసారిగా జాతీయ స్థాయిలో మహిళా సాధికారతకు సంబంధించి ఒక కాన్ఫరెన్స్ నిర్వహించడం జరుగుతుంది. మా అదృష్టం ఏమిటంటే అది స్వామివారి పాదాల చెంత నుండి ప్రారంభం కావటం అన్నది నిజంగా అది మా అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఆ వెంకటేశ్వరుని అనుగ్రహం, వారి ఆశీర్వాదం మహిళా శక్తి మీద ఉండాలి అని చెప్పి ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా నరేంద్ర మోడీ గారు మహిళా సాధికారత సంబంధించి అనేక కార్యక్రమాలు, పథకాలు తీసుకుని వస్తూ వారిని ఏ విధంగా ముందుకు తీసుకువెళ్ళాలి అనేటువంటి ఆలోచన చేస్తున్నటువంటి సందర్భంలో వారికి కూడా దీర్ఘ ఆయురారోగ్యాలు ప్రసాదించాలని చెప్పి భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా ఏదైతే మహిళా శక్తి ముందుకు వెళ్తేనే భారతదేశం ఆర్థికంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు పురోగతి చెందుతుంది అని చెప్పి మనం అందరం కూడా భావిస్తున్నాము. మరి ఆ విషయం కూడా భగవంతుని పాదాల చెంత పెడుతూ ఖచ్చితంగా వారి ఆశీర్వాదాలు మన అందరి మీద ఉండాలని చెప్పి ప్రార్థిస్తూ సర్వేజన సుఖినో భవంతు.
విజేత కంటి వైద్యశాల ప్రపంచ ప్రఖ్యాత కంటి వైద్య సంస్థలలో గ్లకోమా, రెటీనా, కాటరాక్ట్, లాసిక్ విభాగాలలో ట్రైనింగ్ పొంది గత 15 సంవత్సరాలుగా నెల్లూరులోని అన్ని ప్రముఖ కంటి హాస్పిటల్స్లో పనిచేసి కొన్ని వందల I camps, అవగాహన సదస్సులలో పాల్గొని కొన్ని వేల కంటి ఆపరేషన్లు దిగ్విజయంగా నిర్వహించిన డాక్టర్ హజరత్ కుమార్ ఇప్పుడు తమ వైద్య సేవలు విజేత కంటి హాస్పిటల్ నందు ప్రజలకు అందిస్తున్నారు. సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, బృందావనం, nellore.